హలో అండి, ఒక చక్కనైన వెంకటేశ్వర స్వామి పాటతో మీ ముందుకు వచ్చానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒక మంచి కామెంట్ పెట్టండి, అందరూ గోవిందా గోవిందా అనేసి. మనం ఎంత ఎదిగినా ఒదిగి ఉండకపోతే ఎన్నో మాటలు పడాల్సి వస్తుంది కదా. అందుకే ఆ గోవిందుడిని నమ్ముకుంటే అన్ని విధాలా బాగుంటుంది. ఇక పాటలోకి వెళ్ళిపోదామా?
సప్తగిరి వాసునకి పూల పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. సప్తగిరి వాసునికి పూల పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. కలకాలం స్వామికి కనకంబరం మాల, మన చెయ్యి వదలడని చేమంతుల మాల, దయతలిచే స్వామికి దవనపు పూమాల, మోక్షకారుడికి తులసీదళమాల. సప్తగిరి వాసునికి పూల పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. గుండెలోని స్వామికి గులాబీల మాల, సర్వాంతర్యామికి సంపెంగల మాల, ప్రేమైకమూర్తికి పారిజాతమాల, మురళీ మోహనునికి మందారమాల, భక్తవత్సలునికి బంతి పూలమాల. సప్తగిరి వాసునకి పూల పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. సప్తగిరి వాసునకి పూల పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. చల్లని చూపుల స్వామికి చెంపకమాల, కలియుగ వైకుంఠునికి కలువలమాల, సుగుణాల సుందరునికి సన్నజజులమాల, శంకు చక్రధారునికి శంకు పూలమాల, అలంకార ప్రియునికి అన్ని పూలతో పూజ. సప్తగిరి వాసునికి పూల పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. కలకాలం స్వామికి కనకాంబరం మాల, మన చేయి వదలడని చేమంతుల మాల, దయతలచే స్వామికి ధవనపు పూమాల, మోక్షకారుడికి తులసీదళమాల, సప్తగిరి వాసునికి పూల పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. సప్తగిరి వాసునికి పూల పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ.
మీకు కనుక ఈ పాట నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. గోవిందా అని కామెంట్ చేయండి. ఈ మధ్యకాలంలో ఏడు శనివారాల వ్రతం బాగా చేస్తున్నారు కదా, ఆ స్వామివారి అనుగ్రహంతో ఆ రోజు ఈ పాట పాడుకోండి. Thank you for watching.